హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్ లంచ్ రెసిపీని చూపిస్తానండి. ఇందులో ముందుగా పెసరకట్టుని చూపిస్తాను. పెసరకట్టు ఎండాకాలంలో శరీరానికి చలువ చేస్తుందండి. బెండకాయ పోపు కూరని చాలా సులభంగా జిగురు లేకుండా తయారు చేసుకోవచ్చు. కొత్త ఆవకాయని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో వీడియో ఎండ్లో ఇస్తాను, చూడండి. ఈ కొత్త ఆవకాయని చాలా సింపుల్ ప్రాసెస్లో ఏ విధంగా తయారు చేయాలో కొలతల ప్రకారం చెప్పాను. వీడియో చివరి వరకు చూడండి. ముందుగా పెసరకట్టుని తయారు చేయడానికి పప్పుని ఉడికించుకోవడం కోసం గిన్నెలోకి వాటర్ తీసుకుని రెండు పులుసు గరిటెలతోటి పెసరపప్పుని తీసుకుని శుభ్రంగా కడిగి పెసరపప్పు మునిగే వరకు వాటర్ వేసుకుని కుక్కర్లో అన్నం మీద పెట్టుకుని పప్పుని మెత్తగా ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అర స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర వేసుకుని ఇవి వేగిన తర్వాత రెండు ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. ఒక పావు స్పూన్ ఇంగు పొడిని వేసుకుని రెండు పచ్చిమిర్చిని కట్ చేసుకుని వేసుకోవాలి. రెండు రెమ్మల కరివేపాకు, ఒక పావు స్పూను పసుపు వేసుకుని కలుపుకున్న తర్వాత మెత్తగా మెదిపి పెట్టుకున్న పెసరపప్పుని వేసుకుని పెసరపప్పుని మునిగే వరకు వాటర్ వేసుకుని పప్పుని ఈ విధంగా పలుచగా తయారు చేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకుని ఈ పెసరకట్టుని బాగా మరిగించుకోవాలి. పెసరకట్టు ఎంత పలుచగా ఉంటే టేస్ట్ అంత బాగుంటుందండి. శరీరానికి చలువ చేస్తుంది. ఈ ఎండాకాలంలో ఈ విధంగా చేసుకున్నట్లయితే నోటికి చాలా రుచిగా హాయిగా ఉంటుందండి. ఇలా పెసరకట్టు అంతా బాగా మరగాలండి. ఇందులో చింతపండు బదులు నిమ్మరసం వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా మరుగుతూ ఉండగా స్టవ్ ఆఫ్ చేసుకుని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగుని వేసుకోవాలి. బాగా చల్లారిన తర్వాత మన పులుపుకి తగినట్లుగా ఒక పెద్ద నిమ్మకాయని ఈ విధంగా రసాన్ని వేసుకోవాలండి. చింతపండు బదులు ఇలా నిమ్మరసం వేసినట్లయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. నిమ్మరసం వేసేటప్పుడు పెసరకట్టు చాలా చల్లగా ఉండాలి. వేడి మీద నిమ్మరసం అనేది వేయకూడదండి. అంతే, ఎంతో రుచిగా పెసరకట్టు తయారైంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి. ఇప్పుడు బెండకాయ పోపు కూరని చూద్దాము. ఈ విధంగా చేశారంటే బెండకాయ జిగురు లేకుండా ఉంటుంది. ముందుగా బెండకాయల్ని శుభ్రంగా కడిగి చిల్లులు జల్లెల్లో నీళ్లు ఆరే వరకు ఈ విధంగా ఆరబెట్టుకోవాలి. ఆ తర్వాత క్లాత్ తోటి తుడుచుకుని కట్ చేసుకున్నట్లయితే బెండకాయలు జిగురు అనేది రాకుండా ఉంటాయండి. ఇప్పుడు కూరని తయారు చేయడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, ఇవి కొద్దిగా వేగుతూ ఉండగా ఒక పావు స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర వేసుకుని రెండు ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. ఒక పావు స్పూను పసుపు ఇలా ఆయిల్లోనే వేయడం వల్ల కూరకి బాగా అంటుతుందండి. ఒక రెండు రెమ్మల కరివేపాకుని వేసుకుని కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకోవాలి. బెండకాయ ముక్కల్ని ఇలా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఉన్నట్లయితే చాలా త్వరగా మగ్గిపోతాయండి. మూత పెట్టకూడదు, మూత పెడితే జిగురు అనేది వస్తుంది. బెండకాయ ముక్కలు కలుపుతూ ఉండగానే మొదటే జిగురు వచ్చాయనుకోండి, ఒక చిన్న పావు కప్పుతోటి మజ్జిగను వేసినట్లయితే జిగురు అనేది తగ్గుతుంది. ఇలా కలుపుతూ ఉంటే చాలా త్వరగా మగ్గిపోతాయి. ఆయిల్ కూడా ఎక్కువ అవసరం పడదండి, చూసి వేసుకోవాలి. ఇలా బెండకాయ ముక్కలన్నీ బాగా మగ్గిన తర్వాత రుచికి తగినంత కారం, సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ మొదటే వేయకూడదండి, ఇలా చివరిగా వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుంటే ఎంతో రుచిగా ఉండే బెండకాయ పోపు కూర చాలా టేస్టీగా ఉంటుందండి. ఉల్లి వెల్లుల్లి లేకుండా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. అంతే, ఎంతో సులభంగా బెండకాయ కూర రెడీ అయింది. అన్నంలోకి కలుపుకోవడానికైనా సాంబారు పులుసుల్లోకి నలుచుకోవడానికి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మన ఛానల్లో ఉల్లి వెల్లుల్లి లేకుండా కూరలు ఉన్నాయి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, తప్పనిసరిగా చూడండి. చివరిగా ఆవకాయని చూపిస్తున్నాను. ముందుగా మామిడికాయల్ని శుభ్రంగా కడిగి ఎటువంటి తడి లేకుండా తుడిచి ఆరబెట్టుకోవాలి. ఊరగాయ చేసే ముందు మామిడికాయలు అసలు తడి అనేది ఉండకూడదండి. ఇప్పుడు వీటిని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు పైన ఉండే పొరని వీడియోలో చూపించిన విధంగా తీసేసుకోవాలండి. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కల్ని శుభ్రంగా తుడిచి ఇలా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఆవకాయని తయారు చేసే ముందు వీటిని ఈ విధంగా రెడీ చేసి పెట్టుకోవాలండి. లోపల ఉండే జీడిని పడేయకుండా ఎండబెట్టుకుని బాగా ఎండిన తర్వాత పౌడర్ చేసి కూరల్లో చివరిగా వేసుకుంటే విటమిన్ డి అధికంగా ఉంటుందండి. ఆవకాయలోకి ఆవపొడి కోసం ఆవాలని ఈ విధంగా ఎండబెట్టుకుని చల్లారిన తర్వాత మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకుని అందులోకి కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని ఒక కప్పుతోటి కొలుచుకోవాలండి. నాలుగు కప్పుల మామిడికాయ ముక్కలు వచ్చాయి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు పెద్ద స్పూనులతోటి వేరుశనగ నూనెని వేసుకుని ఈ వేరుశనగ నూనెని ఈ ముక్కలకి బాగా కలుపుతూ పట్టించాలి. ఇలా చేయడం వలన రోజులు గడిచే కొలది మామిడికాయ ముక్కలు మెత్తబడకుండా క్రంచీగా ఉంటాయండి. ఇలా కలుపుకొని ఒక పది నిమిషాల సేపు పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడు ఈ ఆయిల్ అంతా ఈ ముక్కలకి బాగా పడుతుంది.
ఇలా కలుపుకున్న తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టేసుకుని మిగతా గుండల్ని కలుపుకోవడం కోసం వేరొక బౌల్ తీసుకోవాలి. అందులోకి ఏ కప్పుతోటైతే మామిడికాయ ముక్కల్ని కొలుచుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు కారాన్ని తీసుకోవాలి. మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా ఆవ పొడిని, ఆవ పొడి అరకప్పు తీసుకోవాలండి. ఇప్పుడు ఒక పావు కప్పు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది మూడవ రోజు మరొకసారి తిరగ కలిపినప్పుడు వేసుకోవచ్చు తగ్గితే. ఇప్పుడు ఈ మూడు గుండల్ని బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా ఈ ముక్కలకి వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి కాకుండా గుండల్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ముక్కలకి అంటే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా గుండ అంతా వేసుకుని మరొకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక పెద్ద స్పూన్ తోటి మెంతులను వేసుకోవాలి. ఇప్పుడు ముప్పావు కప్పు వేరుశనగ నూనెని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. మొదటే నూనెని ఎక్కువగా వేయకూడదండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. వేరుశనగ నూనె అయితే ఊరగాయ రుచి చాలా బాగుంటుంది. ఇలా కలుపుకొని మూత పెట్టుకుని మూడు రోజులు పక్కన పెట్టుకోవాలి. మూడవ రోజు మరొకసారి కలిపి సాల్ట్ తగ్గితే చెక్ చేసుకుని అప్పుడు వేసుకోవచ్చండి. మొదటే ఎక్కువగా సాల్ట్ వేయకూడదు. మూడవ రోజు మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు మరొకసారి బాగా కలుపుకొని మరొక కప్పు వేరుశనగ నూనెని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పైన ఒక పావు కప్పుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న ఆవకాయని శుభ్రంగా తుడిచిపెట్టుకున్న గాజు సీసాలోకి సర్దుకుని మనం పక్కన పెట్టుకున్న పావు కప్పు వేరుశనగ నూనెని పైన రెండు సీసాల్లోకి వేసుకోవాలి. ఇలా చేయడం వలన ఊరగాయ పై లేయర్ అనేది డ్రై అయిపోకుండా ఆయిలీగా ఉంటుందండి. అంతే, ఎంతో రుచిగా కొత్త ఆవకాయ రెడీ అయింది. వేడి వేడి అన్నంలోకి ఈ ఆవకాయ రుచి చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి. మన ఛానల్లో మరిన్ని ఊరగాయ రెసిపీస్ ఉన్నాయి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.